Hi friends, good morning to all. Welcome to our channel DN VLOGS 1432. మనం ఫస్ట్ రైడ్ అయితే మనకు వచ్చింది ఎర్లీ ఎర్లీ మార్నింగ్. మనం అది వచ్చేసి 4:40, 4:30కో సంథింగ్ ఆర్డర్ అయితే వచ్చింది. ఆర్డర్ వచ్చేసి మనకి బాలనగర్ టు తిరుమలగిరి. దాన్ని పికప్ లొకేషన్లోకి మనం వెళ్దాము. పికప్ లొకేషన్ ఇక్కడ మనకు వచ్చేసి 3 కిలోమీటర్స్ ఉంది. 3 కిలోమీటర్స్. మనమైతే పికప్ లొకేషన్లోకి వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ప్రజెంట్ మనమైతే పికప్ లొకేషన్లో ఉన్నాం. కస్టమర్ కూడా అక్కడ ఉన్న అతనే అనుకుంటున్నాను నేనైతే, అతనే కన్ఫామ్. మనమైతే డ్రాప్ లొకేషన్లోకి వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. డ్రాప్ లొకేషన్లో డ్రాప్ ట్రై చేసాం. మనకు వచ్చేసి 200 ఇచ్చాడు అమౌంట్. 200 వచ్చింది అక్కడ మనకు అమౌంట్ అయితే. మనకైతే ఇంకో ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్. మనం పికప్ లొకేషన్లోకి వెళ్తున్నాం. ఇది వచ్చేసి మనకి తిరుమలగిరి టు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి మనం. పికప్ డ్రాప్ లొకేషన్ వచ్చేసి రైల్వే స్టేషన్.
ఈ రైడ్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్తున్నాం ఇప్పుడు.
మనమైతే డ్రాప్ లొకేషన్కి వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్లో అయితే విపరీతంగా ట్రాఫిక్ ఉంది. కొంచెం చాలా ఇబ్బంది అయితే జరిగింది, కానీ చాలా ట్రాఫిక్ ఉంది. కానీ మన కస్టమర్ని అయితే డ్రాప్ చేసేసాం. అమౌంట్ కూడా తీసుకున్నాం. మనకు వచ్చేసి 200 ఇచ్చారు. 200 వచ్చింది. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ పెట్రోల్ బంక్లో ఉన్నాము ఫ్రెండ్స్. పెట్రోల్ పట్టి ఎలా అని వచ్చాము, కానీ ఆ డాగ్ చూస్తే నాకు చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఎంత కోఆపరేట్ చేస్తుందంటే అంత కోఆపరేట్ చేస్తుంది అది కుక్ డాగ్ అయితే. కానీ మనం పెట్రోల్ అయితే పట్టించుకున్నాం. 220ఇది, 220 పెట్రోల్ పట్టించాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. మనమైతే ఇప్పుడు చాయ్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. చాయ్ తాగుదామని వచ్చాం, రెస్ట్ తీసుకొని చాయ్ తాగుదాం ఫ్రెండ్స్. మీరు రాండి, చాయ్ తాగుదాం. మీరు చాయ్ తాగుదాం రండి.
ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఆర్డర్ వచ్చేసి మాదాపూర్ టు రామనంతపూర్ అంట. 18 కిలోమీటర్లు ఉంది. వెళ్తున్నా. మనమైతే మెదిరిపట్టు టోల్ చౌకీ నుండి మేడ్చల్ అవుట్ సైడ్ వచ్చినాం. ఈ ట్రిప్పుకి వచ్చేసి మనం మాట్లాడుకునేది 600 మాట్లాడుకున్నాం. 47 కిలోమీటర్లు.
Subscribe for more content.